సో తెలంగాణ రాష్ట్రానికి ఒక మచ్చ వచ్చిందని అనిపిస్తూ ఉంది. అదేంటి అంటే, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు కండక్ట్ చేస్తూ ఉంది. అయితే ఇప్పుడు దానిలో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, దానిలో విదేశాల అందాల భామలు అందరూ పార్టిసిపేట్ అయినరు. అయితే దానిలో జరిగిన విషయం ఏంటంటే, మిస్ ఇంగ్లాండ్ ఆమె కూడా పోటీ చేస్తూ ఉంది. అయితే ఆమె ఈ నెల పదహారుకి తన వ్యక్తిగత కారణాలతో నేను వెళ్ళిపోతున్నా అని ఇంగ్లాండ్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఆరోపణలు ఏమని చేస్తూ ఉంది అంటే, ఇక్కడ తనల్ని ఒక తోలుబొమ్మలాగా ఆట ఆడుతూ వచ్చిన ధనవంతుల్ని ఏదో సంతోష పెట్టడానికి, అలాగే మమ్మల్ని వేషలాగా ట్రీట్ చేశారు అని చెప్పేసి ఒక సంచలన ఆరోపణలు చేసింది. ఆ వార్తలు చాలా ఘోరంగా బయటకు వస్తూ ఉన్నాయి. మరియు నిర్వాహకులు నన్ను వేధించారు అని చెప్తా ఉంది ఆమె. అంటే నిర్వాహకులు అంటే ఎవరు అనేది మళ్ళీ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడు ఇదేమవుతుంది అంటే, ఇది తెలంగాణకని కాకుండా దేశానికి కూడా మచ్చ వచ్చే ప్రమాదంగా ఉంది. ఎందుకంటే మిస్ వరల్డ్ పోటీలు అనేవి ప్రపంచవ్యాప్తంగా ఒక పేరు ప్రతిష్టలను పొందుంటాయి. సో దానిలో ఒక పార్టిసిపెంట్ వచ్చేసి ఈ రాష్ట్రంలో ఈ ప్రదేశంలో నిర్వాహకులు నన్ను వేధించి ఈ విధంగా అవమానించారు అని చెప్తే అది దేశానికి రాష్ట్రానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇమీడియట్గా ప్రభుత్వం దానికి కఠినమైన చర్యలు తీసుకొని ఎవరా నిర్వాహకులు, ఎవరా ఆమెను ఇబ్బంది పెట్టారని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది, పనిష్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, పరువుని కాపాడాల్సిన అవసరం కూడా ఉంది. లేదంటే ఇది చాలా అవమానకరమైన విషయం మనకి దేశానికి కూడా. ఇది అందరూ ఆలోచించాల్సిన అవసరం. మరి ఆమె ఎందుకు మాట్లాడింది, అసలు ఏం జరిగింది అనేది ప్రభుత్వం దాని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. Thank you very much.